Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారమైన కృష్ణ తులసి సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్లో రూపారాణి పాత్రలో నటించి మెప్పించారు ఆద్య పరుచూరి. ఇక ఆద్య పరుచూరికి ఈ సీరియల్ మొదటి సీరియల్. నిజ జీవితంలో ఆద్యకు కృష్ణుడంటే మహా ఇష్టం. ఇక ఈ సీరియల్ కూడా కృష్ణుడు అలాగే సంగీతానికి సంబంధించిన సీరియల్ కావడంతో అలాగే దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో నటించడం తనకెంతో సంతోషంగా ఉంది. ఇక ఆద్య పరుచూరి కృష్ణ తులసి సీరియల్ తర్వాత తెలుగులో మరికొన్ని సీరియల్లో నటించి మెప్పించారు. ఇక ఆ ఒకటి అడుక్కు, ఉప్పెన, దేవతలారా దీవించండి, శ్రీమతి శ్రీనివాస్ వంటి అనేక సీరియల్స్ లో తన నటనతో అందంతో నటించి మెప్పించారు. ఇక తాజాగా ఆద్య పరుచూరి గురించి ఓ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. తాజాగా ఆమె పెళ్లి బంధంలోకి అడుగు పెట్టబోతున్నారు. తాజాగా ఆద్య నిశ్చితార్థ వేడుక ఎంతో గ్రాండ్ గా జరిగింది. తన ప్రేమించిన వ్యక్తితో నిశ్చితార్థం జరుపుకుంది. తన బాయ్ ఫ్రెండ్ అయిన ప్రిన్సీతో నిశ్చితార్థ వేడుక ఎంతో గ్రాండ్ గా జరిగింది. ఇక ఈ నిశ్చితార్థ వేడుకలో కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు సైతం కాబోయే నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఇక ఇందుకు సంబంధించిన ఫోటోలను సైతం సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు, సినీ ప్రముఖులు సైతం ఈ కాబోయే నూతన దంపతులకు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఆద్య అలాగే పృథ్వీల ఎంగేజ్మెంట్ ఫోటోలు మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.